వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. మనందరికీ తెలుసు, ఇప్పటికే ఉద్యోగులకు సంబంధించి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ అయితే వస్తాయని ఉద్యోగులంతా ఎంతగానో ఎదురు చూస్తున్నారు. మరి ఇందులో భాగంగా ఇటీవలే జరిగిన ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశంలో భాగంగా పీడీఎఫ్ ఎమ్మెల్సీలు అయితే గట్టిగా డిమాండ్ చేశారు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఉద్యోగులకు సంబంధించిన పెండింగ్ బకాయిలు అయితే విడుదల చేయాలని అయితే అడిగారు. మరి ఇటీవల చాలా అప్డేట్స్ అయితే చాలా వీడియోల ద్వారా అయితే మనం చూసాము. మరి ఇందులో భాగంగా ఈ నెల పదిహేడవ తేదీన కేబినెట్ సమావేశం అయితే నిర్వహించనున్నారు. మరి ఇందులో భాగంగా ఉద్యోగులకు సంబంధించి ఏదైతే ఇంతవరకు కూడా పెండింగ్లో ఉన్నారో అవన్నిటిపై కూడా లెక్క తేల్చాలని అయితే చెప్తున్నారు. ఇక అదేవిధంగా పన్నెండవ పీఆర్సీపై కూడా దీనిపై చర్చించే అవకాశాలు కూడా ఎక్కువగానే కనిపిస్తున్నాయి. కానీ వీలైనంత వరకు కూడా ఉద్యోగులకు పెండింగ్లో ఉన్న బకాయిలు కనీసం ఇవ్వాలని చెప్పేసి ఉద్యోగులతో పాటు ఉద్యోగ సంఘ నేతల నుంచి కూడా డిమాండ్లు అయితే వినిపిస్తున్నాయి. మరి ప్రభుత్వం చూడాలి, మరి జరగబోతున్న కేబినెట్ సమావేశంలో మరి దీనిపై ఏ, ఏ రకంగా చర్చించబోతున్నారు. మరి అదేవిధంగా కొన్ని బిల్లులపై కూడా ఆమోదం తెలిపే అవకాశాలు ఉన్నట్లుగా తెలుస్తుంది. మరి వెయిట్ చేయాల్సిందే. ఈ నెల పదిహేడవ తేదీన జరిగిన సమావేశానికి సంబంధించిన ప్రతి ఒక్క అప్డేట్స్ కోసం ఛానల్ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.